Telangana LAWCET twenty twenty four admission process సంబంధించి సో రీసెంట్గా మేము లాసెట్ యొక్క సీట్ అలాట్మెంట్ రిజల్ట్ అనేది ఏ విధంగా వెరిఫై చేసుకోవాలి అండ్ ఆ తర్వాత మీరు పేమెంట్ ఏ విధంగా చేయాలి, కాలేజ్లో రిపోర్టింగ్ ఏ డేట్ వరకు చేయాలి అనే టాపిక్ పైన ఒక డీటెయిల్ వీడియో అయితే చేయడం జరిగింది. అండ్ ఈ వీడియో చూసిన సో మెనీ ఆస్పిరెంట్స్ వచ్చేసి వారి యొక్క డౌట్స్ని మనకు కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయడం జరిగింది. ఎస్పెషల్లీ ఎక్కువగా రిపీట్ అయిన కామెంట్స్ ఏంటంటే నాట్ అలాటెడ్కి సంబంధించిన కామెంట్స్ అయితే ఎక్కువగా నేను అబ్జర్వ్ చేయడం జరిగింది. అండ్ వారికి వచ్చేసి సార్ మేము ఈ విధంగా వెబ్ ఆప్షన్స్ పెట్టడం జరిగింది, మాకు మేము పెట్టిన కాలేజెస్లో వెబ్ ఆప్షన్స్ రాలేదు అండ్ సేమ్ టైం మాకంటే ఎక్కువ ర్యాంక్ వచ్చిన వారికి సీట్ అలాట్ చేయడం జరిగింది, బట్ మాకు సీట్ అనేది అలాట్ కాలేదు. మేము సెకండ్ ఫేజ్లో ఏ విధంగా వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటే ఖచ్చితంగా మాకు సీట్ రావడానికి ఛాన్స్ ఉంటుంది, మాకు ఏ కాలేజ్లో వచ్చినా పర్లేదు బట్ మాకు సీట్ అయితే కావాల్సి ఉంటుంది, మేము ఏ విధంగా వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి గైడ్ చేయండి అంటూ సో మెనీ ఆస్పిరెంట్స్ అయితే మన యొక్క కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం జరిగింది. సో ఈ వీడియోలో మనం ఈ యొక్క సీట్ అలాట్మెంట్ అనేది మీరు సెకండ్ ఫేజ్లో ఏ విధంగా వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటే సో మీకు ఏదో ఒక కాలేజ్లో సీట్ రావడానికి ఛాన్స్ ఉంటుంది అనే టాపిక్ గురించి మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. Welcome to the Masters Education. నేను మీ సత్య. ప్రజెంట్ వచ్చేసి మనం Telangana LAWCET twenty twenty four admission process సంబంధించి అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాం. అండ్ ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. వన్స్ మీరు లింక్ అనేది ఓపెన్ చేసి సో ఇలా స్క్రోల్ చేసినట్టయితే మనకు సంబంధించి ఇక్కడ అప్లికేషన్స్ కాలంలో న్యూ ఆప్షన్స్ అయితే బ్లింక్ అవుతుంటాయి. మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. ఫస్ట్ మీకు ఏ కాలేజ్లో సీట్ వచ్చింది అని తెలుసుకోవడం కోసం మీరు ఇప్పటివరకు సీట్ అలాట్మెంట్ రిజల్ట్ వెరిఫై చేసుకోకపోతే ఇక్కడ ప్రొవిజనల్లీ అలాటెడ్ లాగిన్కి సంబంధించి ఆప్షన్ అయితే ఉంటుంది. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేసి జస్ట్ మీ యొక్క హాల్ టికెట్ నెంబర్, మీ ర్యాంకు, మీరు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు ఏ పాస్వర్డ్ అయితే ఇవ్వడం జరిగిందో ఆ పాస్వర్డ్ అనేది కన్ఫర్మ్ చేసుకొని మీరు సీట్ అలాట్మెంట్ రిజల్ట్ అయితే వెరిఫై చేసుకోవచ్చు. ప్రీవియస్లో మేము డీటెయిల్ వీడియో చేయడం జరిగింది, that is మీ యొక్క సీట్ అలాట్మెంట్ రిజల్ట్ అనేది ఏ విధంగా వెరిఫై చేసుకోవాలనేది. సో మీరు ఇప్పటివరకు ఆ వీడియో చూడనట్లయితే ఫస్ట్ మీరు ఆ వీడియో చూసి మీకు సంబంధించిన సీట్ అలాట్మెంట్ రిజల్ట్ అయితే వెరిఫై చేసుకోండి. అండ్ ఇక్కడ ప్రజెంట్ మన టాపిక్ ఏంటంటే ఎవరైతే ఫస్ట్ పేజ్లో సీట్ రాని క్యాండిడేట్స్ ఉన్నారో అండ్ అదేవిధంగా ఫస్ట్ పేజ్లో వెబ్ ఆప్షన్స్ పెట్టుకోకుండా ఫ్రెష్గా సెకండ్ పేజ్లో రిజిస్టర్ చేసుకొని వెబ్ ఆప్షన్స్ పెట్టడానికి రెడీ అవుతున్న ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో మీరు ఫస్ట్ కాలేజెస్ లిస్ట్ అయితే రెడీ చేసుకోవాలన్నమాట. వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి మీరు ఆ కాలేజెస్ లిస్ట్ ఏ విధంగా వెరిఫై చేసుకోవాలి, కాలేజెస్ లిస్ట్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో మనం డీటెయిల్గా తెలుసుకుందాం. కాలేజెస్ లిస్ట్ ప్రిపేర్ చేసుకోవడానికి మీరు యూజ్ చేయాల్సింది ఏంటంటే ఆల్రెడీ అలాట్ చేయబడిన క్యాండిడేట్స్ యొక్క డీటెయిల్స్ ద్వారా మీరు సో ఈ యొక్క లిస్ట్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. మనకి ఇక్కడ కాలేజ్ వైజ్ సంబంధించి list of the provisionally selected candidates అని అయితే ఉంటుంది. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. ఫస్ట్ మీరు ఏ కాలేజ్కి అయితే సెకండ్ పేజ్లో వెబ్ ఆప్షన్స్ పెట్టాలనుకుంటున్నారో ఆ కాలేజ్లో మీ కేటగిరీకి సంబంధించిన కట్ ఆఫ్ ఎంత ఉంది అని అయితే తెలుసుకోవాలి. సో ఇక్కడ కేటగిరీ కంపేర్ చేసుకునేటప్పుడు నేను క్లియర్గా చెప్తున్నాను. సో నార్మల్గా మనకు కేటగిరీస్ ఏమున్నాయంటే ఎస్సీ ఉంటుంది, ఎస్టీ ఉంటుంది అండ్ తర్వాత వచ్చేసి బీసీలో మనకు డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్ అయితే ఉంటాయి. బీసీఏ కావచ్చు, బీసీబీ కావచ్చు, బీసీసీ కావచ్చు, బీసీడీ కావచ్చు, బీసీఈ కావచ్చు. అండ్ అదేవిధంగా సో ఓసీలో వచ్చేసి ఏంటంటే మనకు టూ కేటగిరీస్ అయితే ఉన్నాయి. ఓసీ వచ్చేసి మనకు ఈడబ్ల్యూఎస్ ఉంటుంది అండ్ ఓసీ జనరల్ అయితే ఉంటుంది. ఈ కేటగిరీస్ అయితే ఉంటాయి. మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకునేటప్పుడు మీకు ఆల్రెడీ ఫస్ట్ ఫేజ్లో సీట్ రాలేదు. మీరు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎస్సీ కేటగిరీ సంబంధించిన ఫిమేల్ అనుకున్నట్టయితే సో మీరు ఎస్సీ కేటగిరీలో ఫిమేల్ తోటి కంపేర్ చేసుకోవాలి. ఎస్సీ కేటగిరీలో ఫిమేల్ కట్ ఆఫ్ ఎంత ఉంది మీరు పెట్టాలనుకున్న కాలేజ్లో అనేది కంపేర్ చేసుకోవాలి. ఒకవేళ మీరు మేల్ అయితే ఎస్సీ కేటగిరీలో మేల్ యొక్క కట్ ఆఫ్ ఎంత ఉంది అనేది వెరిఫై చేసుకోవాలి. సో మీ కేటగిరీతో మాత్రమే కంపేర్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీ ర్యాంక్ అనేది ఒక ట్వెల్వ్ థౌసండ్ లేదా సో మీ ర్యాంక్ అనేది మరి అంత వద్దనుకుందాం, ఫోర్ థౌసండ్ టూ హండ్రెడ్ అనుకుందాం, ఫోర్ థౌసండ్ టూ హండ్రెడ్ rank అనుకుందాం. మీరు పెట్టుకున్న కాలేజ్లో మీకు సీట్ రాలేదు. నెక్స్ట్ మీరు ఏ కాలేజ్లో పెట్టుకుంటే సీట్ రావడానికి ఛాన్స్ ఉంటుంది అనేది మీ ఫోర్ థౌసండ్ టూ హండ్రెడ్ వచ్చిన ర్యాంక్ కేటగిరీ ర్యాంక్ సంబంధించిన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వారు ఎస్సీ కేటగిరీలో మేల్ అయితే మేలు, ఫిమేల్ అయితే ఫిమేలు ఎక్కడి వరకు ఆ కాలేజ్లో కట్ ఆఫ్ ఉందనేది తెలుసుకోవాలి. ఈ విధంగా మీ కేటగిరీ బేస్డ్ మీరు ఎస్సీ అయితేనేమో మీ యొక్క ఎస్సీకి సంబంధించి ఫిమేల్ అయితే ఫిమేలు, మేల్ అయితే మేల్ యొక్క కట్ ఆఫ్ ప్రతి కాలేజ్లో ఎంత ఉందనేది మీరు వెరిఫై చేసుకోవాలి. మీ ర్యాంకుకు నియర్ బై ఉన్న కాలేజెస్ కానీ మీ ర్యాంక్ కంటే ఎక్కువ ఉన్న వారికి ఇచ్చినట్లయితే మీరు ఆ కాలేజెస్ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు ఎస్టీ స్టూడెంట్స్ అయితే మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి కాలేజెస్ లిస్ట్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలంటే మీ కేటగిరీ ఏదైతే ఉంటుందో ఆ కేటగిరీలో మీరు ఫిమేల్ అయితే ఫిమేలు, మేల్ అయితే మేలు, కట్ ఆఫ్ ఎంత ఉందనేది చూడాలి. సో మీ ర్యాంక్ కంటే ఎక్కువ వచ్చిన వారికి కూడా మీ కేటగిరీలో మీ జెండర్లో ఇచ్చినట్లయితే మీరు దానికి వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్నట్లయితే ఈజీగా సీట్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఈ ట్రిక్ అనేది మీరు ఫాలో అయితే మీకు సెకండ్ పేజ్లో ఖచ్చితంగా మీరు ప్రిపేర్ చేసుకున్న లిస్ట్ ఆఫ్ కాలేజెస్ ఏవైతే ఉంటాయో వాటిలో మీకు సీట్ రావడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ మీరు బీసీకి సంబంధించి అయితే బీసీఏలో ఏనా, బీసీబీనా, బీసీసీనా, బీసీడీనా, బీసీఈనా మీ కేటగిరీ ఏదైతే ఉంటుందో మీ కేటగిరీని మీకు వచ్చిన ర్యాంక్ తోటి అండ్ లాస్ట్ ఆల్రెడీ అలాట్ చేయబడిన క్యాండిడేట్స్ తోటి మీరు కంపేర్ చేసుకోవాలి. సో మీ కేటగిరీలో లాస్ట్ క్యాండిడేట్కి ఏ ర్యాంక్ వచ్చిన వారికి ఇవ్వడం జరిగింది అనేది కంపేర్ చేసుకొని మీరు అలా వెబ్ ఆప్షన్స్ పెట్టాలి. ఒకవేళ ఈడబ్ల్యూఎస్ అయితేనేమో సో ఈడబ్ల్యూఎస్ తోటి, ఓన్లీ ఓసీ అయితేనేమో ఓసీ తోటి కంపేర్ చేసుకోవాలి. సో ఇక్కడ మనకు కాలేజెస్ లిస్ట్ పైన సెలెక్ట్ చేసుకోగానే మనకి ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ కాలేజెస్ అయితే డిస్ప్లే అవుతాయి. ఇక్కడ మనకు ఆదర్శ లా కాలేజ్ ఉంది. తర్వాత ఆదర్శ లా కాలేజ్ సంబంధించి ఫస్ట్ త్రీ ఇయర్స్ ఉంది. మీరు ఒకవేళ త్రీ ఇయర్స్కి వెబ్ ఆప్షన్స్ పెట్టి సీట్ రాకపోతేనేమో త్రీ ఇయర్స్ సంబంధించిన కాలేజెస్ అనేది సెలెక్ట్ చేసుకొని వాటి యొక్క కట్ ఆఫ్ ఎంత ఉందని తెలుసుకోవాలి. ఒకవేళ మీరు ఫైవ్ ఇయర్స్కు వెబ్ ఆప్షన్స్ పెట్టిన వాళ్ళైతేనేమో ఫైవ్ ఇయర్స్కి సంబంధించిన కట్ ఆఫ్ ఎంత ఉందని తెలుసుకోవాలి. సో మేము ఆల్రెడీ కొన్ని కామెంట్స్ అయితే కలెక్ట్ చేయడం జరిగింది. ఫస్ట్ మీకు ఆ కామెంట్స్ అయితే చూపిస్తాను. సో మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. సో మనకి ఇక్కడ ర్యాంకుకు సంబంధించి కేటగిరీకి సంబంధించి స్టూడెంట్స్ అయితే మనకు కామెంట్ చేయడం జరిగింది. సో ఇక్కడ త్రీ ఇయర్స్ ఎల్ఎల్బికి నేను వెబ్ ఆప్షన్స్ పెట్టడం జరిగింది సార్. నా యొక్క ర్యాంక్ వచ్చేసి sixteen thousand nine hundred and thirty, నా కేటగిరీ వచ్చేసి ఎస్సీ ఫీమేల్ అని చెప్తున్నారు. తర్వాత కాలేజెస్ ఫస్ట్ ఏం చేశారంటే అరోరా కాలేజ్ అయితే పెట్టడం జరిగింది. సో మీరు ఇక్కడ అరోరా కాలేజ్లో ఎస్సీ కేటగిరీకి సంబంధించిన స్టూడెంట్స్కి, that to be female category స్టూడెంట్స్కి ఎంతవరకు కట్ ఆఫ్ అయిందని తెలుసుకోవాలి. ఫస్ట్ మనం ఇక్కడ అరోరా కాలేజ్లో sixteen hundred sixteen thousand nine hundred and thirty rank ఉన్న స్టూడెంట్స్కి అలాట్ చేశారా లేదా అనేది తెలుసుకోవాలి ఫస్ట్. అండ్ ఆ తర్వాత మీ కేటగిరీలో అలాట్ చేశారా అండ్ దాంట్లో కూడా మీరు ఫిమేల్ అయితే ఫిమేల్, మేల్ అయితే మేల్ కేటగిరీకి అలాట్ చేశారా లేదా అనేది వెరిఫై చేసుకోవాలి. ఇక్కడ అరోరా కాలేజ్ సంబంధించి సో ర్యాంక్ అనేది sixteen thousand nine hundred and thirty rank వచ్చిన వారికి ఇచ్చారా లేదా అనేది తెలుసుకోవాలి.
సో ఇక్కడ ప్రజెంట్ మనం అరోరా కాలేజ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటున్నాం కాబట్టి సో ఇక్కడ మనకు లీగల్ సర్వీస్ అకాడమీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. మనం త్రీ ఇయర్స్కి సంబంధించిన కట్ ఆఫ్ చూస్తున్నాం కాబట్టి త్రీ ఇయర్స్లో ఎస్సీ ఫిమేల్ అది కూడా sixteen thousand nine hundred and thirty వచ్చిన ర్యాంక్ వారికి అలాట్ అయిందా కాలేదని మనం తెలుసుకోవాలి. జలా జస్ట్ ఈ విధంగా మీరు ఏ కాలేజ్ యొక్క కట్ ఆఫ్ అయితే తెలుసుకోవాలనుకుంటున్నారో దాన్ని మనం కాలేజ్ సెలెక్ట్ చేసుకొని సెర్చ్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం క్లిక్ చేయగానే టోటల్ అలాట్ చేయబడిన ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. సో ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు ఫస్ట్. సో మన ర్యాంక్ అనేది ఏంటి ఇక్కడ sixteen thousand nine hundred and thirty. ఈ కాలేజీలో అసలు sixteen thousand nine hundred and thirty వచ్చిన క్యాండిడేట్కి మరి సీట్ అయితే అలాట్ చేయలేదు కాబట్టి సో మీ కేటగిరీలో ఉందా లేదా అనేది కూడా చూడాలి. ఇక్కడ ఎస్టీ కేటగిరీలో అలాట్ చేశారు ఎస్టీ కేటగిరీ ఫిమేల్కి, బట్ సో ఎస్సీ కేటగిరీ ఫిమేల్కి అలాట్ చేశారా లేదా అని మనం చూడాలి. S C category female cut off ఎంత ఉంది అనేది మీరు ఇలా స్క్రోల్ చేసినట్టయితే మనకి ఇక్కడ డిస్ప్లే అవుతుంది. సో మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. సో మీరు ఏదైతే కాలేజ్ ప్రకారం వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్నారో మీ ర్యాంక్ వచ్చేసి ఎంత అన్నారు, sixteen thousand nine hundred and thirty అన్నారు. అండ్ మీ కేటగిరీ వచ్చేసి ఏంటంటే ఎస్సీ అని చెప్పారు, అండ్ తర్వాత ఫిమేల్ అని చెప్పారు. సో మీరు కాలేజెస్ పెట్టుకున్నారు కాబట్టి దీంట్లో కట్ ఆఫ్ ఎక్కడ వరకు వచ్చిందంటే ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చు ten thousand six hundred and sixty five వరకే కట్ ఆఫ్ అయింది. అంటే ten thousand six hundred and sixty five cut off అయిందంటే మీరు సెకండ్ ఫేజ్లో వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్నా కూడా ఈ కాలేజ్లో రాకపోవడానికైతే ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి, అంటే మీకు సీట్ రాకపోవచ్చు. సో మీరు ఇలా కంపేర్ చేసుకోవాలి, మీ కేటగిరీ తోటి మీ జెండర్ తోటి మీకు వచ్చిన ర్యాంక్ తోటి కంపేర్ చేసుకోవాలి. అండ్ కొంతమంది క్యాండిడేట్స్ వచ్చేసి ఏంటంటే సార్ నాకు వచ్చేసి ten thousand six hundred and sixty five, so నాది for example ten thousand six hundred and sixty seven rank నాది, బట్ నాకు సీట్ రాలేదు, లెవెన్ థౌసండ్ వచ్చిన వారికి వచ్చింది, ట్వెల్వ్ థౌసండ్ వచ్చిన వారికి వచ్చింది అంటే అది వేరే కేటగిరీకి సంబంధించి వేరే కేటగిరీ స్టూడెంట్స్ తోటి మీరు కంపేర్ చేసుకోకూడదు. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇక్కడ ఎక్కడన్నా E W S category O O C E W S category చూసామనుకోండి. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఓసీ ఈడబ్ల్యూఎస్ వచ్చేసి సిక్స్టీన్ థౌసండ్ టూ హండ్రెడ్ అయితే ఉంది. సిక్స్టీన్ థౌసండ్ టూ హండ్రెడ్ వచ్చిన మేల్కి ఇచ్చారు ఇక్కడ. సో ఇక్కడ మనకు జస్ట్ లెవెన్ థౌసండ్ వచ్చిన ఫిమేల్కి అది కూడా ఎస్సీకి ఇవ్వలేదు అని మీరు క్వైరీ చేస్తారు. కానీ మీరు కంపేర్ చేసుకోవాల్సింది ఏంటి, ఎస్సీ కేటగిరీ స్టూడెంట్స్ ఎస్సీ కేటగిరీతో కంపేర్ చేసుకోవాలి, బీసీ కేటగిరీ స్టూడెంట్స్ బీసీలో ఉన్న బీసీఏనా బీసీబీనా బీసీసీనా దానితో కంపేర్ చేసుకోవాలి. అలా మీరు టోటల్గా కంపేర్ చేసుకొని ఫస్ట్ మీకు నియర్ బై ఉన్న ర్యాంక్స్ ఏవైతే ఉంటాయో మీ కేటగిరీలో వాటికి ప్రియారిటీ ఇచ్చేసుకొని మనం వెబ్ ఆప్షన్స్ పెట్టాల్సి ఉంటుంది. సో తన కామెంట్ సెక్షన్ ప్రకారం ఫస్ట్ కామెంట్ చేసింది ఏంటంటే ఇక్కడ అరోరా కాలేజ్ సంబంధించి చేశారు. నెక్స్ట్ ఏ కాలేజ్ అనేది చూద్దాము, దాంట్లో కూడా తనకు ఛాన్స్ ఉంటుందా లేదా అనేది ఇక్కడ డీటెయిల్గా తెలుసుకుందాం. సో నెక్స్ట్ వచ్చేసి తను ఏం చేసిందంటే ఇక్కడ ఇస్లామియా కాలేజ్ సంబంధించి అయితే ఇవ్వడం జరిగింది. సో ఇస్లామియా కాలేజ్లో మనం అనుకున్న కేటగిరీ ప్రకారం sixteen thousand nine hundred and thirty rank వచ్చిన S C category and that to be వచ్చేసి ఫిమేల్కి సీట్ అలాట్ అయిందా లేదా అనేది మనం తెలుసుకుందాం. సో ఈ విధంగా మీరు టోటల్గా మీరు ఏ కాలేజెస్కి అయితే వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలి అనుకుంటున్నారో ఆ కాలేజెస్లో మీ ర్యాంక్కి నియర్ బై ఉన్న వాళ్ళు కానీ మీ ర్యాంక్ అంటే ఎక్కువ వచ్చిన మీ కేటగిరీకి సంబంధించిన స్టూడెంట్ కనుక సీట్ అలాట్ అయినట్లయితే మీరు అలాంటి కాలేజెస్ చూస్ చేసుకొని వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటే మీకు ఈజీగా సెకండ్ ఫేజ్లో సీట్ రావడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు మన టార్గెట్ వచ్చేసి ఏంటంటే తను ఇచ్చిన లిస్ట్ ప్రకారం ఇస్లామియా కాలేజ్లో అయితే మనం వెరిఫై చేస్తున్నాం.
సో కాలేజ్ వచ్చేసి ఇప్పుడు ఇస్లామియా కాలేజ్ సంబంధించి కాబట్టి ఈ లిస్ట్లో మన కాలేజెస్ అయితే ఉంటాయి, దాంట్లో మీరు వెరిఫై చేసుకోవాలి. అండ్ దాంట్లో కూడా మీరు త్రీ ఇయర్స్ ఆ ఫైవ్ ఇయర్స్ అనేది చూడాలి. సో ఇప్పుడు మనం త్రీ ఇయర్స్ సంబంధించి చూస్తున్నాం కాబట్టి త్రీ ఇయర్స్ క్లిక్ చేయాలి. ఒకవేళ మీరు ఫైవ్ ఇయర్స్ అనుకుంటే ఫైవ్ ఇయర్స్ పైన క్లిక్ చేయాలి. సో ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేసినట్టయితే మనకు సో ఈ కాలేజ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్లో సో మనకి ఇక్కడ ఏంటంటే సో ఇస్లామియా కాలేజ్ సంబంధించి మనం త్రీ ఇయర్స్ అయితే సెలెక్ట్ చేసుకున్నాం. తర్వాత సెర్చ్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం మళ్ళీ సెర్చ్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే మనకు టోటల్గా ఈ యొక్క ఫస్ట్ పేజ్లో అలాట్ అయిన క్యాండిడేట్ లిస్ట్ అయితే మనకు డిస్ప్లే అవుతుంది. అండ్ దీంట్లో మన టార్గెట్ ఏంటి అంటే సో మనం ఇప్పుడు చెప్పుకున్న సో ఏదైతే sixteen thousand nine hundred and thirty rank వచ్చిన క్యాండిడేట్కి అలాట్ చేశారా లేదా అనేది సో ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చు. ప్రీవియస్ కాలేజ్లో అసలు sixteen sixteen thousand nine hundred and thirty వచ్చిన ర్యాంక్ వచ్చిన స్టూడెంట్స్కి సీట్ అలాట్ చేయలేదు. బట్ దీంట్లో వచ్చేసి ఏంటంటే seventeen thousand eight hundred and eighty nine rank వచ్చిన ఎస్టీ కేటగిరీ స్టూడెంట్స్కి అయితే అలాట్ చేయడం జరిగింది. అది కూడా వచ్చేసి ఫిమేల్ కేటగిరీలో అయితే అలాట్ చేయడం జరిగింది. సో ఇప్పుడు మీకు కావాల్సింది ఏంటంటే మీ కేటగిరీ ఏదైతే ఉంటుందో దాంతో కంపేర్ చేసుకోవాలి. సో మన కేటగిరీ వచ్చేసి ఏంటంటే ఈ వీడియో ప్రకారం సో ఇక్కడ మనకు సో జీ ప్రియాంకకు సంబంధించి so last cut off S C కేటగిరీకి సంబంధించిన దాంట్లో that to be female కేటగిరీలో సో ఎంత వచ్చిన వారికి వచ్చారు eleven thousand two hundred and three rank వచ్చిన వారికి సీట్ అలాట్ కావడం జరిగింది. సో ఇప్పుడు మీకు ఈ కాలేజీలో సీట్ రావాలి అంటే ఛాన్సెస్ ఉన్నాయంటే మీ ర్యాంక్ వచ్చేసి sixteen thousand nine hundred and thirty. So మనం కంపేర్ చేసుకున్నా కూడా మినిమం దీంట్లో వచ్చేసి ఏంటంటే ఒక four thousand to five thousand difference అయితే ఉంది. సో మీరు ఒకవేళ వెబ్ ఆప్షన్స్లో దీనికి ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చినట్టయితే సీట్ రావడానికి ఛాన్స్ ఉండదు. మనం మామూలుగా ఏంటి అంటే సో మీకు ఫర్ ఎగ్జాంపుల్ మీరు లాస్ట్ కాలేజ్ చూసారు ఒకటి six hundred and so six hundred and nine sixteen thousand nine hundred కానీ లేకపోతే సో మనకి ఇక్కడ ఫిఫ్టీన్ థౌసండ్ నైన్ హండ్రెడ్ కానీ సంథింగ్ ఇలా వచ్చింది అనుకుంటే ఆ కాలేజ్ మనం ప్రియారిటీ ఇవ్వచ్చు, ఎందుకంటే మనకి నియర్ బై ఉంది కాబట్టి. బట్ ఇంత డిఫరెన్స్ ఉన్న కాలేజ్లో మనం ప్రియారిటీ ఇస్తే సీట్ రావడానికి అయితే ఛాన్స్ ఉండదు. ఫస్ట్ మీరు ఈ విధంగా సో గతంలో రిలీజ్ చేసిన లిస్ట్ ఏదైతే ఉందో దాంట్లో సో మీకు నియర్ బై ఉన్న ర్యాంక్ను అయితే మీరు చూజ్ చేసుకొని వాటికి ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ వీడియోలో నేను ఎగ్జాంపుల్కి ఏం తీసుకున్నానంటే ఎస్సీ కేటగిరీకి సంబంధించిన ర్యాంక్ తీసుకున్నాను and that to be female కేటగిరీలో అయితే తీసుకున్నాను. ఒకవేళ మీరు ఎస్సీ కేటగిరీకి సంబంధించిన స్టూడెంట్ అయ్యి ఉండి మేల్ అయితేనేమో మీరు ఎస్సీ కేటగిరీ మేల్తో మాత్రమే కంపేర్ చేసుకోవాలి. మీరు ఒకవేళ ఓసీ అయితే ఉంటే ఓసీతోటే కంపేర్ చేసుకోవాలి. సో ఓసీలో జనరల్కి సంబంధించిన వాళ్ళు ఉంటారు, ఓసీ ఫిమేల్ ఉంటారు. సో మీరు ఏదైతే ఉంటుందో దాంతోనే కంపేర్ చేసుకోవాలి. అండ్ సేమ్ టైం మీరు ఒకవేళ బీసీ స్టూడెంట్స్ అయ్యుండి బీసీఏ అయితే బీసీఏ, బీసీబీ అయితే బీసీబీ, బీసీసీ అయితే బీసీసీ, బీసీడీ అయితే బీసీడీ, బీసీఈ అయితే బీసీఈ. అండ్ దాంట్లో మీరు ఫిమేల్ అయితే ఫిమేల్తోనే కంపేర్ చేసుకోవాలి, మేల్ అయితే మేల్తో కంపేర్ చేసుకోవాలి. ఫిమేల్ అయితే ఫిమేల్తో, మేల్ అయితే మేల్తో అయితే మీరు మీ రిలవెంట్ కేటగిరీలో లాస్ట్ కట్ ఆఫ్ ఎంత అనేది కంపేర్ చేసుకోవాలి. మీ ర్యాంక్ నియర్ బై వచ్చిన వారికి సీట్ వచ్చినట్లయితే మీరు ఆ కాలేజ్లో వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటే ఈజీగా వస్తుంది. సో ఇది మీకు అండర్స్టాండ్ అయ్యింది అనుకుంటాను. నేను చాలా డీటెయిల్గా చెప్పడానికి అయితే ప్రయత్నించాను. ఒకవేళ మీకు అండర్స్టాండ్ కాకపోతే సో మళ్ళీ మీరు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ మేము డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ట్రై చేస్తాము. సో ఇప్పుడు కొంచెం లోయర్ ఉన్న ర్యాంక్ తీసుకుందాం. సిక్స్టీన్ థౌజండ్ అంటే అది హెవీ ర్యాంక్ కాబట్టి మీకు కొన్ని డౌట్స్ అయితే ఉంటాయి. సో మనకు నియర్ బై వచ్చిన ర్యాంకు అంటే మనకు త్రీ ఇయర్స్ ఎల్ఎల్బీ కాకుండా ఫైవ్ ఇయర్స్ ఎల్ఎల్బీ స్టూడెంట్స్ కూడా ఒకసారి తీసుకుందాం, వాళ్ళకు కూడా ఒక క్లారిటీ ఇవ్వడానికి అయితే ట్రై చేద్దాం.
సో ఇక్కడ మనం చూడొచ్చు. సో మనకి ఇక్కడ సీట్ not allotted అని చెప్పారు. సేమ్ ఇక్కడ కూడా త్రీ ఇయర్స్ ఎల్ఎల్బికి సంబంధించి కేటగిరీ ఎస్సీ అండ్ జెండర్ వచ్చేసి మేల్ అయితే ఉంటుంది. అండ్ వీరికి వచ్చేసి ఏంటంటే nine hundred and thirty seven so nine thousand seven hundred and thirty five rank వచ్చినా కూడా వీళ్ళు ఈ కాలేజెస్ అన్ని పెట్టుకున్నారంట. బట్ వెబ్ ఆప్షన్స్లో సీట్ రాలేదు. ఫస్ట్ వచ్చేసి ఏంటంటే ఇక్కడ పడాల రామ రామరెడ్డి కాలేజ్ అయితే పెట్టడం జరిగింది. సో మనకు ర్యాంక్ అనేది మనం మళ్ళీ ఒకసారి రివైజ్ చేసుకుందాం ఇక్కడ. సో ర్యాంక్ ఏంటి అంటే మనకి ఇక్కడ so nine thousand seven hundred and thirty five వచ్చేసి ర్యాంకు, కేటగిరీ వచ్చేసి ఎస్సీ అండ్ తర్వాత జెండర్ వచ్చేసి మేల్. సో పెట్టింది ఏంటంటే పడాల రామలింగయ్య కాలేజ్ అయితే పెట్టడం జరిగింది. ఈ కాలేజ్లో సీట్ అయితే రాలేదు. సో మనం ఈ కాలేజ్ సంబంధించి ఒకసారి అయితే చూద్దాం. సో మళ్ళీ క్లియర్గా అబ్జర్వ్ చేయండి ఒకవేళ ఇప్పటివరకు మీకు అండర్స్టాండ్ కాకపోతే. సో మనం ఏ కాలేజ్కి అయితే వెబ్ ఆప్షన్స్ పెట్టాలనుకుంటున్నామో ఆ కాలేజ్ యొక్క కట్ ఆఫ్ అనేది మీరు ఏ విధంగా తెలుసుకోవాలంటే సేమ్ నేను చెప్పిన ప్రాసెస్ ప్రకారం మీరు ఆ కాలేజ్ యొక్క కట్ ఆఫ్ అయితే తెలుసుకోవాలి. ఇది సో మెనీ ఆస్పిరెంట్స్కి తెలిసే ఉంటుంది. తెలిసిన వాళ్ళు కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ కామెంట్స్ చేయకండి, ఎందుకంటే సో మెనీ ఆస్పిరెంట్స్కి ఇన్ఫర్మేషన్ తెలీదు. అందుకే మేము కొంచెం డీటెయిల్గా చెప్పడానికి అయితే ట్రై చేస్తున్నాము. సో ఇక్కడ మనకు పడాల రామిరెడ్డికి సంబంధించి సో మన కాలేజ్ అయితే ఉంది. అండ్ దీంట్లో వచ్చేసి మనకి త్రీ ఇయర్స్, ఇది ఫైవ్ ఇయర్స్. తను కామెంట్ చేసిన దాంట్లో త్రీ ఇయర్స్ కాలేజ్ కావాలని చెప్పారు. ఈ విధంగా కాలేజ్ సెటిల్ చేసుకొని మనం సెర్చ్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం క్లిక్ చేయగానే ఏంటంటే మనకి ఇప్పుడు నైన్ థౌసండ్ ర్యాంక్ వచ్చిన ఎస్సీ స్టూడెంట్స్కి దీంట్లో అలాట్ చేశారా లేదా అనేది మనకు డౌట్ ఇక్కడ. సో ఇక్కడ మనం క్లియర్గా చూద్దాం. సో ఇక్కడ మనకు సో మనం అబ్జర్వ్ చేసినట్టయితే ten thousand O C, ten thousand O C, thirteen thousand వరకు అయితే కట్ ఆఫ్ ఉంది దీంట్లో. బట్ ఇక్కడ ఓసీ కేటగిరీకి సంబంధించి ఓసీ కేటగిరీ వాళ్ళకి ఇచ్చారు కదా సార్ అంటే వారికి ఈడబ్ల్యూఎస్ ఉంది. మీరు ఇది ఇక్కడ ఇది అబ్జర్వ్ చేయాల్సి ఉంటుంది. సో మన కేటగిరీ వాళ్ళకి ఎక్కడ అలాట్ అయింది అనేది మాత్రమే మనకి ఇంపార్టెంట్, అదర్స్తో మనకు పని ఉండదు అనమాట. సో ఇప్పుడు మన టాపిక్ ఏంటంటే nine thousand three hundred and seven hundred and thirty five rank వచ్చి మేల్ కేటగిరీ ఉన్న ఎస్సీ స్టూడెంట్కి సీట్ రావడానికి ఛాన్స్ ఉంటుందని మీరు క్వైరీ చేసినట్టయితే సో ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేసినట్టయితే ఎస్సీ యొక్క కేటగిరీ సంబంధించి సో ఇక్కడ మనకు ప్రియాంక అనే ఒక నేమ్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి ఏంటంటే ఫిమేల్ కేటగిరీకి సంబంధించిన క్యాండిడేట్ సంబంధించిన information six thousand one hundred and forty two వచ్చిన వరకు ఇవ్వడం జరిగింది. అంటే మనం ఫీమేల్తో కంపేర్ చేసుకోవద్దు, మనం మేల్ కాబట్టి మేల్తోనే కంపేర్ చేసుకోవాలి. సో స్క్రోల్ చేసినట్టయితే మరి మేల్ కేటగిరీకి సంబంధించి ఎస్సీ స్టూడెంట్స్కి ఎక్కడ ఇచ్చారు అనే ఇన్ఫర్మేషన్ అయితే మీరు చూడొచ్చు. సో ఇక్కడ మనకు ఎస్సీ కేటగిరీకి సంబంధించిన మేల్ స్టూడెంట్ అనేది సో ఈ లిస్ట్లోనే ఎక్కడ లేనట్టుంది మొత్తానికి. So okay S C male. So ఇక్కడ మనం అబ్జర్వ్ చేసినట్టయితే ఎస్సీ కేటగిరీకి సంబంధించిన మేల్కి ఇక్కడ అలాట్ చేయడం జరిగింది. సో ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు two thousand nine hundred and forty five వచ్చిన క్యాండిడేట్స్కి ఇవ్వడం జరిగింది. అంటే మీకు ఇప్పుడు seven thousand rank sorry nine thousand rank ఉంది. సింపుల్గా డిఫరెన్స్ అనేది మీ యొక్క డిఫరెన్స్ అనేది సెవెన్ థౌసండ్ వరకు అయితే ఉంది ర్యాంక్ డిఫరెన్స్ అనేది. మీరు కనుక మళ్ళీ సెకండ్ పేజ్లో ఇదే కాలేజీని మీరు ఫస్ట్ ప్రియారిటీ పెట్టారనుకోండి సీట్ రావడానికి ఛాన్స్ ఉండదు. కాబట్టి మీరు చేయాల్సిందేంటి, ఈ విధంగా నేను చెప్పిన దాని ప్రకారం మీకు ఎక్కడో ఒక చోట లా చేయాలి అనుకుంటే టాప్ బెస్ట్ కాలేజెస్లో లా చేయాలంటే ఛాన్సెస్ లేదు. సీట్ రాని స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వారు మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకునేటప్పుడు నేను చెప్పిన టిప్స్ అనేది ఫాలో అవుతూ మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటే ఫస్ట్ ఈ విధంగా మీకు ఏ కాలేజ్లో మీ ర్యాంక్ నియర్ బై ఉన్న కాలేజెస్ ఉన్నాయనేది సెలెక్ట్ చేసుకోవాలి. సో ఆ ర్యాంక్స్కు తగ్గట్టు కాలేజెస్ మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటే ఈజీగా సీట్ రావడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో ఇక్కడ ఈ కాలేజ్ నేను ఫస్ట్ ప్రియారిటీ పెట్టుకుంటానని మీరు చెప్పినట్టయితే ఎవరైతే ఇక్కడ nine thousand seven hundred and thirty five వచ్చిన ర్యాంక్ అతను రావడానికి ఛాన్స్ లేదు. ఎందుకు? సెవెన్ థౌసండ్ డిఫరెన్స్ అనేది ఉంది. సెవెన్ థౌసండ్లో ఒక్క ఎస్సీ మేల్ మెంబర్ ఉన్నా కూడా తనకు అలాట్ చేయడం జరుగుతుంది. సో అలా ఎంతోమంది వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. ఎందుకంటే టోటల్ మనకు సో డిఫరెన్స్ అనేది ఇప్పుడు సెవెన్ థౌసండ్ మెంబర్స్ ఉన్నారు. సెవెన్ థౌసండ్లో ఎస్సీ మెంబర్స్ ఉంటారు, ఎస్టీ మెంబర్స్ ఉంటారు, బీసీ ఉంటారు, ఓసీ ఉంటారు, డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీ స్టూడెంట్స్ ఉంటారు. ర్యాంక్ అనేది సో స్టేట్ లెవెల్ ఉంటుంది, అన్ని కేటగిరీలు ఇంక్లూడ్ అయి ఉంటాయి. కాబట్టి సో దీంట్లో ఒక పర్సన్ తనకి వెళ్ళిపోవడం జరుగుతుంది. కాబట్టి మీరు ఒకవేళ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలంటే ఎలాంటి కాలేజీలో పెట్టుకోవాలి? So nine thousand six hundred and rank వచ్చిండి ఎస్సీ కేటగిరీ మేల్ ఉన్న కాలేజీలో కనుక ఏదైనా అలర్ట్ అయినట్టయితే మీరు అలాంటి కాలేజీ వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటే ఈజీగా సీట్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే చిన్న డిఫరెన్స్ ఉంటుంది అక్కడ. సో నెక్స్ట్ సో మనము యాక్చువల్గా త్రీ ఇయర్స్ ఎల్ఎల్బీ కాకుండా ఫైవ్ ఇయర్స్ ఎల్ఎల్బీకి సంబంధించిన ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఎందుకంటే ఫైవ్ ఇయర్స్ ఎల్ఎల్బీకి సంబంధించి కాలేజెస్ తక్కువగా ఉంటాయి అండ్ దాంట్లో సీట్స్ కూడా తక్కువగా ఉంటాయి. సో ఇంకొక తను కూడా ఇక్కడ కాలేజ్కి సంబంధించిన లిస్ట్ అయితే కామెంట్ చేయడం జరిగింది. సో ప్రతి ఒక్కరు నేను చెప్పిన విధంగా అయితే కంపేర్ చేసుకోండి. సో అందుకే మేము ప్రీవియస్లో డీటెయిల్ వీడియో కోసం వెయిట్ చేయండి అనేది చెప్పాము. సో ఇక్కడ మీ కామెంట్లోనే రిప్లై ఇవ్వడానికి మాకు సాధ్యం అవ్వదు ఇంత ఇన్ఫర్మేషను. సో మీరు ఇక్కడ సో మళ్ళీ మనకి ఇక్కడ త్రీ ఇయర్స్ ఎల్ఎల్బీ వచ్చేసి six thousand two hundred and forty and ఇలా లిస్ట్ ఆఫ్ కాలేజెస్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ సేమ్ టైం బీసీడీకి సంబంధించిన ఆప్షన్ అయితే ఇచ్చారు ఇక్కడ. తర్వాత వచ్చేసి ఏంటంటే సో కాలేజెస్ సంబంధించి ఇవి బీఎడ్కి సంబంధించిన కామెంట్స్ ఇవి. సో టోటల్ ఇవి బీఎడ్కి సంబంధించిన కామెంట్స్ మనకైతే. సో ఇంకా మనకు లాకి సంబంధించిన కాలేజెస్ అయితే లేవు. లాకి సంబంధించిన వీడియో చేసిన తర్వాతనే ఇన్ఫర్మేషన్ అయితే ఇది. సో ఈ విధంగా ప్రజెంట్ ఎవరైతే సెకండ్ పేజ్లో వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలనుకున్న స్టూడెంట్స్ ఉన్నారో ఫస్ట్ మీరు ఏ కాలేజెస్కి అయితే వెబ్ ఆప్షన్స్ పెట్టాలనుకుంటున్నారో ఆ కాలేజెస్ లిస్ట్ అనేది తీసుకోండి. అండ్ ఆ కాలేజెస్ లిస్ట్లో మీ కేటగిరీకి తగ్గట్టుగా ఎస్సీ కేటగిరీ వాళ్ళకి ఏ ర్యాంక్ వరకు అలర్ట్ చేయడం జరిగింది, బీసీ కేటగిరీకి ఏ ర్యాంక్ వరకు అలర్ట్ చేయడం జరిగింది, ఈడబ్ల్యూఎస్లో ఏ కేటగిరీకి అలర్ట్ చేయడం జరిగింది, ఇలా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అనేది ప్రతి కాలేజెస్ లిస్ట్లో ఓపికగా మీరు టైం తీసుకొని వెరిఫై చేసుకోండి. అండ్ వెరిఫై చేసుకున్న తర్వాత మీ ర్యాంకుకు నియర్ బై అవకాశం ఉన్న కాలేజెస్ ఏవైతే ఉంటాయో వాటిని లిస్ట్ ప్రిపేర్ చేసుకోండి. వాటిలో ఫస్ట్ ప్రియారిటీ దేనికైతే ఉంటుందో దానికి మీరు ఫస్ట్ ప్రియారిటీ పెడితే మీకు ఈజీగా సీట్ రావడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. ఇది మనకు సంబంధించి సో మెనీ ఆస్పిరెంట్స్ ఎవరైతే నాకు సీట్ అలాట్ కాలేదు సార్, మేము ఏ విధంగా వెబ్ ఆప్షన్స్ పెట్టాలి అని సో మెనీ ఆస్పిరెంట్స్ రిక్వెస్ట్ చేయడం జరిగింది. మీకు మేము ఇచ్చే క్లారిటీ. సో ఈ విధంగా మీరు స్టెప్ బై స్టెప్ ప్రొసీజర్ ద్వారా సో మీకు సంబంధించిన కాలేజెస్ లిస్ట్ ప్రిపేర్ చేసుకొని వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టండి. ఫర్దర్గా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా లాసెట్కి సంబంధించి సో మీరు that is LAWCET entrance test apply చేసుకున్న కాడి నుంచి మీరు కాలేజ్లో జాయిన్ అయ్యి మీ స్కాలర్షిప్ అప్లై చేసుకొని హాస్టల్ అప్లికేషన్ చేసుకొని ఇలా ఫర్దర్ అప్డేట్స్ వరకు కూడా మన ఛానల్లో సో మెనీ వీడియోస్ అయితే మేము చేయడం జరిగింది. మీరు ఆ వీడియోస్ ఫాలో అవుతున్నట్టయితే మీకు మోర్ నాలెడ్జ్ ఇవ్వడంతో పాటు మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అయితే మేము అందిస్తాము. ఇది ప్రజెంట్ మనకు సంబంధించి డీటెయిల్ వీడియో అయితే. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుంది. కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. All the best all. Thank you for watching this video.